ఉత్తర తమిళనాడు పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనంతో మరో నాలుగు రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆదిలాబాద్, నిజామాబాద్, జగిత్యాల, భువనగిరి, మెదక్, హైదరాబాద్, రంగారెడ్డి, వికారాబాద్ లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణలో పదహారు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. ఏపీలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఉత్తర తమిళనాడు పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనంతో మరో నాలుగు రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి గౌతమి అందిస్తారు. గౌతమి,
యా శ్వేత, అయితే తెలంగాణలో మొత్తం రాష్ట్రం అంతటా కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. అయితే తెలంగాణ అంతటా ఇప్పుడు రాత్రి ఒక ఆరు రోజుల వరకైతే ఈ వర్షాలు ఉండబోతున్నాయి అని చెప్పి వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ పాటికే కురిసిన వర్షాలకైతే మొత్తం రోడ్లన్నీ జలమయమైన పరిస్థితి అయితే కనిపించింది. ఈ పాటిగా చూసుకున్నట్లయితే అక్కడక్కడ ఆసిఫాబాద్ కానీ కొమరంభీం జిల్లాల్లో చూసుకున్నట్లయితే మొత్తం తీవ్రమైన వర్షాలు కురవడంతో చాలా మందికి రైతులకైతే పంట నష్టం జరగడం జరిగింది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇంకా ఇరవై నాలుగో తేదీ వరకు, ఇంకా ఇరవై ఆరో తేదీ వరకు కూడా ఈ విధంగానే వర్షాలు కురిసే అవకాశం ఉందని, అయితే నైరుతి ఋతుపవనాల కారణంగానే ఈ వర్షాలు ఇంకా మరింతగా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించడం అయితే జరిగింది. హైదరాబాద్ నగరంలో చూసుకున్నట్లయితే చిన్నపాటి చిరుజల్లులకే రాష్ట్రం అంతా వరద బారుతూ ఉంటుంది. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే జిహెచ్ఎంసీతో కోఆర్డినేట్ అయ్యి ఎక్కడ జలమయం కాకుండా చూసుకునే విధంగానైతే వాతావరణ శాఖ సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. ఈ పాటిగా చూసుకున్నట్లయితే ఇంకా ఆరు రోజుల వరకు ఈ విధంగానే వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఎంతైనా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని అయితే సూచించడం జరిగింది. ఇంకా రాష్ట్రంలో ఉన్న కొన్ని జిల్లాల్లో కూడా ఈ విధంగానే వర్షం కురిసే అవకాశం ఉందని, ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిజామాబాద్ కానీ, జగిత్యాల కానీ, వరంగల్, హనంకొండ ఈ జిల్లాలో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది.
ఈ వర్షాకాలం మొత్తం కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలియజేయడం జరిగింది. ఇంకా ఈ విధంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కూడా ఉండే అవకాశం ఉందని, ఏ విధంగానైనా కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, జాగ్రత్తగా ఉండాలని సూచనలు జారీ చేయడం జరిగింది.
Right right Gautami, thank you.